వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పార్టీలో సంస్థాగతంగా భారీ మార్పులు చేయాలని చూస్తూ ఉన్నారు అని ప్రచారం సాగుతోంది. వైసీపీ అంటే ఇప్పటిదాకా వైఎస్ జగన్ మాత్రమే అన్న భావన ఉంది. దానిని మార్చి పార్టీలో కొత్త ముఖాలను పరిచయం చేయాలని ఆయన ఆలోచిస్తున్నారు అని అంటూ ఉన్నారు. అంతేకాదు, వైసీపీలో కొత్త అధికార కేంద్రం సృష్టించాలని కూడా జగన్ తీవ్రంగా చర్చిస్తున్నారు అని అంటూ ఉన్నారు. వైసీపీ ప్రాంతీయ పార్టీగా ఉంది. అయితే తెలంగాణలో ఆ పార్టీ అభిమానులు ఉన్నా కూడా పోటీ చేయడం లేదు. 2014 తర్వాత వైసీపీ ఆ వైపు చూడటం మానుకుంది. కానీ జగన్ ని జాతీయ అధ్యక్షుడిగానే పార్టీలో సంబోధిస్తారు. ఈ నేపథ్యంలో వైసీపీలో కొత్త పదవిని ఒకటి క్రియేట్ చేయాలని చూస్తున్నారట. ఆ పదవి పేరు వర్కింగ్ ప్రెసిడెంట్. అంటే వైసీపీకి సర్వాధికారిగా జగన్ ఉంటారు. కానీ కార్యనిర్వాహక అధ్యక్షుడు అన్న పదవిని ఏర్పాటు చేస్తే దైనందిన కార్యక్రమాలు అన్ని ఆయన చేతుల మీద జరిపించాలని చూస్తున్నారు అని అంటూ ఉన్నారు. వైసీపీకి 40% ఓట్ బ్యాంక్ ఉంది. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఆ పార్టీకి మద్దతుగా ఉన్నారు. అయితే వచ్చే ఎన్నికల్లో గెలవాలి అంటే ఈ 40% సరిపోదు, మరో 5-6% ఓటింగ్ కావాల్సిందే. బీసీల కోసం 2024 ఎన్నికల్లో వైసీపీ వేసిన ప్లాన్స్ అన్ని కూడా బెడిసికొట్టాయి. అత్యధిక శాతం వారు టీడీపీకి అండగా ఉంటూ ఉన్నారు. టీడీపీ కూడా బీసీలకు పెద్ద పీట వేస్తూ ఉంది. ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా చంద్రబాబు ఉంటూ ఉన్నారు. ఏపీకి సంబంధించి పల్లా శ్రీనివాస్ ని నియమించారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన వారికి, ఉత్తరాంధ్ర వారికే గతంలోనూ టీడీపీ ఈ విధంగా ఏపీ ప్రెసిడెంట్ పదవులు ఇస్తూ వచ్చింది. ఇప్పుడు ఇదే ఫార్ములాను వైసీపీ ఫాలో అవుతుందని అంటూ ఉన్నారు. పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిని క్రియేట్ చేసి ఉత్తరాంధ్రకు చెందిన సీనియర్ బీసీ నాయకుడికి ఆ పదవి ఇవ్వాలని అనుకుంటున్నట్టుగా ప్రచారం సాగుతూ ఉంది. వైసీపీలో సబ్జెక్ట్ మీద అనర్గళంగా మాట్లాడే నేర్పు ఉన్న వారిగా మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావుని చెప్పుకుంటారు. ఆయన అనుచిత వ్యాఖ్యలు చేయరు. ప్రభుత్వం చేసే తప్పులను ఆయన బాగా ఎత్తి చూపుతారు. అంతేకాదు, సూటిగా సుత్తి లేకుండా ఏం చేయాలో అదే చెప్తారు. ఎక్కడా డైవర్ట్ కారు. ప్రతిదీ రికార్డులు చూసి మరీ చెప్తారు. దాంతో ఆయనను ఈ కీలక పదవికి ఎంపిక చేయడం ద్వారా టీడీపీ కూటమి మీద ప్రయోగించాలని జగన్ చూస్తున్నారు అని అంటూ ఉన్నారు. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలు అన్నీ కూడా బీసీలతో ఎక్కువగా ఉన్నాయి. 100కి 80% వారే ఉంటారు. అంతేకాదు, 34 అసెంబ్లీ సీట్లు ఇక్కడున్నాయి. ఏపీలో ఏ పార్టీ అధికారంలోకి రావాలన్నా కూడా ఉత్తరాంధ్ర ఓట్లు, సీట్లే కీలకంగా మారుతూ ఉన్నాయి. దాంతో జగన్ కూడా బీసీ నినాదంతో ఉత్తరాంధ్ర మీద ఫోకస్ చేశారు అని అంటూ ఉన్నారు. ఈ క్రమంలో వర్కింగ్ ప్రెసిడెంట్ గా ధర్మాన ప్రసాదరావుని తొందరలో నియమిస్తారు అని అంటూ ఉన్నారు. రేపటి రోజున జగన్ పాదయాత్ర చేసినా కూడా పార్టీ తరపున గట్టిగా మాట్లాడేందుకు, అందరినీ కోఆర్డినేట్ చేసుకునేందుకు ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఎంతో ఉపయోగపడుతుందని అంటూ ఉన్నారు.
ఇక ఇప్పటికే ఉత్తరాంధ్రకు చెందిన మాజీ మంత్రి బొత్స సత్యనారాయణకు శాసన మండలిలో ప్రతిపక్ష నాయకుడి పదవిని ఇచ్చి కేబినెట్ ర్యాంక్ హోదా అవకాశం కల్పించిన జగన్ మరో సీనియర్ బీసీ నేతకు కూడా పార్టీ తరఫున ఉన్నత స్థానం కల్పించడం ద్వారా బీసీల మద్దతు చూరగొనే ప్రయత్నం చేస్తున్నారు అని అంటూ ఉన్నారు. చూడాలి మరి ఈ ప్రచారం ఎప్పుడు వాస్తవ రూపం దాలుస్తుందో.